శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి ఇరవై ఒకటవ పద్యము తాత్పర్యము. రాజై దుష్కృతి చెందె చందురుడు రారాజై కుబేరుండు ధృగ్రాజీవంబునగాంచె దుఃఖము కురుక్ష్మాపాలుడా మాటచే యాజింగూలె సమస్త బంధువులతో నారాజు శబ్దంబు ఛీఛీ జన్మాంతరమందు నొల్లను జుమీ శ్రీకాళహస్తీశ్వరా. ఆ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, రాజు అన్న పదము విన్న వెంటనే అసహ్యమగునట్లు చంద్రుడు, కుబేరుడు, దుర్యోధనుడు కళంకములు కలవారయ్యారు. రాజు అన్న పేరుగల చంద్రుడు మచ్చగలవాడయ్యాడు. రారాజు అన్న పేరుగల కుబేరుడు మెల్లకన్ను గలవాడై అవస్థపడ్డాడు. రారాజుగా పేరు పొందిన దుర్యోధనుడు తన పక్షం వహించిన రాజులతో ధర్మక్షేత్రంలో మరణించాడు. అటువంటి రాజు అన్న పదము ఛీ ఛీ అంటానే కానీ వచ్చే జన్మలో కాదు, ఏ జన్మలోనూ కోరుకోను తండ్రి అని ఈ పద్య భావము. కాళహస్తీశ్వర శతకము నుంచి ఇరవై రెండో పద్యము తాత్పర్యము. రాజార్ధాతురుడైనచో యచట ధర్మంబుండు ఏ రీతి నానాజాతి క్రియలేర్పడున్ సుఖము మాన్యశ్రేణికెట్లబ్బు రూపా జీవాళికినేది దిక్కు ధృతిని భక్తుల్ భవత్పాద నీరేజంబుల్ భజియింతురే తెరగునన్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. ఓ రాజా పరమేశ్వర, రాజే ధర్మము తప్పిన తప్పి చరించునప్పుడు ప్రజలు కూడా ధర్మము తప్పి చరించరా? యథా రాజా తథా ప్రజా కదా స్వామి. రాజులు ధర్మం పాటించి పాటించనిచో ఆయా జాతుల వారు వారి వర్ణాశ్రమ ధర్మాలను ఎలా పాటిస్తారు స్వామి? వేశ్యలకు రక్షణ ఏది? నీ భక్తులు కూడా నిన్ను చేరుటకు సందేహిస్తారు కదా స్వామి అని ఈ పద్య భావము. కాళహస్తీశ్వర శతకం నుంచి ఇరవై మూడో పద్యము తాత్పర్యము.
తరగల్ పిప్పల వ్రతముల్ మెరుగుటద్దంబుల్ మరుద్దీపమ్ముల్ కరికర్ణాంతము ఎండమావుల తతుల్ ఖజ్జోత జటప్రభల్ సురవీధీలిఖితాక్షరంబు లసువుల్ జ్యోత్స్నాపయః పిండముల్ సిరులందేల మదాంధులౌదుర్ జనుల్ శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, ప్రాణములు నీటి కెరటాల వంటివి, రావి ఆకుల వంటివి, మెరిసే అద్దాల లాంటివి, ఎడారిలో ఎండమావుల్లాంటివి, ఏనుగుల చెవుల వంటివి, వెన్నెల అనే నీటి బిందువుల్లాంటివి. ఇవి అన్నీ అందమైనవే కావచ్చు, కానీ అశాశ్వతమైనవి. ప్రాణులు తమ ప్రాణాలు అశాశ్వతములు అని తెలుసుకోలేక అంధుల వలె తిరుగాడుతున్నారు. రక్షింపటానికి నీవు ఉన్నావు కదా స్వామి అని ఈ పద్యభావము. శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ఇరవై నాలుగో పద్యము తాత్పర్యము. నిన్ను నమ్మిన రీతి నమ్మనొరులన్ నీకన్నా నాకెన్నలేరు అన్నదమ్ములు తల్లిదండ్రులు గురుండు ఆపస్సహాయుండు నాయన్నా ఎన్నడు నన్ను సంస్కృతి విషాదం బోధి దాటించి ఎచ్చిన్నానంద సుఖాబ్ది తేల్చెదో కదే శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నాకు నీవే దిక్కు. తల్లి, తండ్రి, సఖుడవు, గురువు, దైవం కూడా నీవే. నిన్నే నమ్మియున్న నన్ను ఈ దుఃఖ సాగరము నుండి కడతేర్చు స్వామి. ఎడతెరుగని ఆనందాన్నిచ్చే సుఖాలు అనే మోక్ష సాగరము నుండి తేల్చే భారము నీదే దేవా, దేవదేవా అని ఈ పద్య భావము. శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ఇరవై ఐదో పద్యము తాత్పర్యము. నీ పంచం బడియుండగా కలిగిన భిక్షాన్నమే చాలు, నిక్షేపం బబ్బిన రాజకీటకములనే సేవింపగానోప ఆశాపాశంబుల చుట్టి త్రిప్పకుము సంసారార్థమై బంటుగా చేపట్టందయగల్గనేని మదిలో శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే దీనబాంధవ కాళహస్తీశ్వర, నీవు కరుణాసాగరుడవు కదా. నన్నెందుకు రాజుల చుట్టూ తిరిగేటట్లు చేస్తున్నావు? నీ సన్నిధిలో లభించు భిక్షాన్నమే నాకు చాలు స్వామి. రక్షించి నన్ను నీ సన్నిధి ఎందే నిలుపుకొమ్ము తండ్రి. నిధులు లభించినా సరే నేను నీచమైన పురుగుల్లాంటి రాజులను ఇంకా సేవించను అని ఈ పద్య భావము.
శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ఇరవై ఆరో పద్యము తాత్పర్యము. నీ పేరున్ భవదంఘ్రి తీర్థము భవన్నిష్ట్యూత తాంబూలమున్ నీ పళ్ళెంబు ప్రసాదమున్గొని కదా నీ బిడ్డనైనాడ నన్నీ పాటిం కరుణింపు ఓపనిక నేనెవ్వారికిన్ బిడ్డగాన్ చేపట్టందగు పట్టి మానదగదో శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నీ సన్నిధి యందు నేను పసిబిడ్డనయ్యాను. నీ నామము స్మరిస్తూ నీ పాదతీర్థము గ్రోలి నీవు తినగా మిగిలిన ఎంగిలి ప్రసాదమును తిని నీకు బిడ్డనయ్యాను. నన్ను నీవే వదిలేస్తే నన్ను రక్షించే వారెవ్వరు తండ్రి? మన ఇరువురిది తండ్రి బిడ్డల బాంధవ్యము సుమా. నన్ను కాచుభారము నీదే స్వామి అని ఈ పద్య భావము. శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ఇరవై ఏడో పద్యము తాత్పర్యము. అమ్మా అయ్యటంచు ఎవ్వరిని నేననన్ శివా నిన్ను నే సుమ్మి నీ మదిన్ తల్లిదండ్రులటంచు చూడంగాబోకు నాకిమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కాక సంసారపుం చిమ్మం చీకటి గప్పకుండగ సుమా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నేను అమ్మ అని ఎవరిని పిలిచినా అది నిన్ను పిలిచినట్లే. నాకు జన్మను ఇచ్చిన తల్లిదండ్రులు వేరే ఉన్నారని ఆలోచించకు స్వామి. ఈ జన్మకు నాకు తల్లి, తండ్రి, గురువు, దైవము అన్నీ నువ్వే తండ్రి. కాబట్టి ఈ సంసారం అనే చీకటి నుంచి నన్ను ఉద్ధరించి ఉద్ధరింపవల వలననిన భారము నీదే తండ్రి అని ఈ పద్యభావము. కాళహస్తీశ్వర శతకం నుంచి ఇరవై ఎనిమిదవ పద్యము తాత్పర్యము. కొడుకులు పుట్టరటంచు నేర్తు అవివేకుల్ జీవన భ్రాంతులై కొడుకులు పుట్టెరే కౌరవేంద్రునకనేకుల్ వారిచేనే గతుల్ వడశం పుత్రుడు లేని ఆసుకునకున్ వాటిల్లెనే దుర్గతుల్ చెడునే మోక్షపదంబ పుత్రునకున్ శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, కొడుకులు లేకపోతే పున్నామ నరకము తప్పదు అనే భావంతో కొడుకులు కావాలి అని చాలామంది ఏడుస్తుంటారు తప్ప సద్గతికి నీ భజన చాలు అని తెలుసుకోలేవట తెలుసుకోవటం లేదు తండ్రి. కౌరవరాజుకి వంద మంది కొడుకులున్నారు. అయినా ఆయనకి ఉత్తమ లోకాలు ప్రాప్తించాయా వారి వల్ల? శుకమహర్షికి కొడుకులు లేరు. అయినా ఆయనకి ఏమి తక్కువైంది? శుకుని నీ సన్నిధికి చేర్చుకున్నట్లే నన్ను కూడా నీ సన్నిధికి చేర్చుకో తండ్రి అని ఈ పద్య భావము. శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ఇరవై తొమ్మిదో పద్యము తాత్పర్యము. గ్రహదోషంబుల్ దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యహమున్ పేర్కొను ఉత్తమోత్తముల బాధం పెట్టగా నోవునే దహనుంగప్పజాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేసులుగాక మనుజుల్ శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, మిడతల గుంపులు ఎలాగైతే అగ్నిని కప్పలేవో అలాగే ఎప్పుడు నీ నామజపం చేసే మహాత్ములను గ్రహదోషాలు, చెడు శకునాలు బాధించలేవు. ఇంత చిన్న విషయం తెలిసి కూడా మానవులు ఎందుకయ్యా నిన్ను సేవించి కష్టాలను తొలగించుకోలేకపోతున్నారు స్వామి అని ఈ పద్య భావము. శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి ముప్పయో పద్యము తాత్పర్యము. అడుగంబోనిక అన్యమార్గరతులం ప్రాణవనోత్సాహినై అడుగంబోయిన బోదు నీదు పద పద్మారాధక శ్రేణియున్నెడకున్ నిన్ను భజింపగా కనియు నాకేల పరాపేక్ష కోరెడిదింకేమి భవత్ప్రసాదమో తగున్ శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, వేరే దేవతలను ప్రార్థించే వారి దగ్గరకు వెళ్ళి నా ప్రాణాలను కాపాడమని నేను కోరను. ఒకవేళ అలా కోరాల్సి వస్తే నీ పాదపద్మములను సేవించే భక్తులను మాత్రమే అడుగుతాను. ఈ నా నిర్ణయం తీసుకున్న తర్వాత నాకు కోర్కెలు లేనే లేవు. అలా కోర్కెలు లేకుండా నన్ను కడతేర్చే భారము నీదే కదా స్వామి అని ఈ పద్య భావం.